మార్కు సువార్త మొదటి అధ్యాయము 38వ వచనం చూడండి ఒకసారి. 38వ వచనం చూడండి. ఆయన ఎందుకు వచ్చాడంట భూమి మీదకి యేసుక్రీస్తు వారు? ఆయన రావడం వెనుక ఉద్దేశం ఏంటంట? ఈ రాజ్య భారం ఏంటిదనంట ఇక్కడ చెప్తున్నాడు. ఆయన ఇతర సమీప గ్రామములో ఏంటిదంట? ఇతర సమీప గ్రామములో నేను ప్రకటించినట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పెను. అంటే యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారంట? స్వస్థతలు చేయడానికి, రోగాలు తీయడానికి, జబ్బు తీయడానికి, కడుపు నొప్పి తీయడానికి, కిడ్నీలో మరి రాళ్ళు తీయడానికి, అలసరక ప్రాబ్లం తీయడానికి, ఇంకా ఇట్లాంటి చిన్న చిన్న సిల్లి రోగాలు తీయడానికి రాలేదు యేసుక్రీస్తు వారు. ఈరోజు సమాజము పొరపాటు పడి అమాయకత్వంగా బ్రతుకుతున్న ఈ పరిణామంలో తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఆయన ఎందుకు వచ్చారంటానా? ఇతర గ్రామమునకు వెళ్ళి సువార్త ప్రకటించడానికి వచ్చారంట. ఆ పని భారం ఆయన మీద ఉందంట. ఎందుకు సువార్త ఎందుకు ప్రకటించాలి? ఒక వ్యక్తికి వాక్యం ఎందుకు చెప్పాలి? వాక్యం చెప్పకుండా ప్రార్థన చేస్తే అయిపోద్ది కదండి స్టీవెన్ అనుకోవచ్చా మీరు? లేకపోతే నూనె పూసేస్తే సరిపోద్ది కదండి స్టీవెన్ అని అనుకుంటున్నారా? లేదా అట్టికాయలు ఇస్తే సరిపోద్ది వాళ్ళకి పిల్లలు పుట్టేస్తారు అనుకుంటున్నారా? ఇలాంటి ఏదో అమాయకత్వమైన ట్రెండ్లో ఒక అమాయకత్వమైన ట్రాప్లోకి తీసుకెళ్ళిపోతుంది ఈరోజు సమాజం. కానీ యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారంటే ఇతర సమీప గ్రామానికి వెళ్ళి సువార్త ప్రకటించాలంట. సువార్త ప్రకటించడం వల్ల ఆత్మ రక్షింపబడుతుంది. ఆ పని భారము యేసుక్రీస్తు వారి మీద ఉంది అని ఇక్కడ బైబిల్ మనకి ఖచ్చితమైన వివరణ ఇస్తుందన్నమాట. అందుకనే ఆయన ఈ భూమి మీదకి పంప.